Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. మండే రోజు నేను పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే రొయ్యల పులావ్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఇలా పులావ్ చేసామంటే ఎటువంటి కర్రీ లేకుండా ఇలా సింపుల్గా లంచ్ బాక్స్ అయితే కట్టేయచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నేను ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. లాస్ట్ టైము టైగర్ రొయ్యలతో అయితే నేనైతే టమాటా రొయ్యల కర్రీ అయితే చేశాను కదా. ఇంకా అదే రోజైతే ఈ రొయ్యలు కూడా తీసుకొచ్చారండి, చిన్నవి. ఇంకా అవైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ రోజైతే లంచ్ బాక్స్కి అయితే ఏం కర్రీ లేదండి. నిన్న బోటీ కర్రీ చేశాను కదా, ఆ కర్రీయే ఉంది. ఇంకా అందుకనే పిల్లల కోసం అనేసి ఇంకా నేను రొయ్యల బిర్యానీ అయితే చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్గా అయిపోయింది. ఇక్కడ రొయ్యలు అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. లెమన్ అను సాల్ట్ వేసి అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. అందులో నరం ఉంటుందండి, ఆ నరము తీసేసి నీట్గా అయితే క్లీన్ చేసుకుని మ్యాగ్నేట్ చేసుకోవడానికి అయితే పక్కనైతే పెట్టుకున్నాను. నీట్గా క్లీన్ చేసిన ఫ్రాన్స్లోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే పసుపు అయితే యాడ్ చేశాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. ఇక్కడైతే కారం అయితే వేస్తున్నాను. అలాగే అందులోకి అయితే వన్ స్పూన్ అయితే గరం మసాలా అయితే వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ అయితే బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలండి. బిర్యానీ మసాలా వేసుకొని వన్ కప్పు వరకు అయితే పెరుగు అయితే వేసుకోవాలి. ఎప్పుడైనా దమ్ బిర్యానీకి పెరుగు వేస్తే మ్యాగ్నెట్ మంచిగా అయ్యి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడైతే పెరుగు అయితే వేస్తున్నాను. అలాగే అందులోకి అయితే హాఫ్ లెమన్ అయితే నేనైతే స్క్వీజ్ చేసుకుంటున్నాను. స్క్వీజ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని అయితే మనం ఎక్కువసేపు అయితే నానబెట్టాల్సిన పని అయితే లేదు. ఉప్పు కారం మసాలా వేసాం కదా, ఫ్రాన్స్ అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడైతే నేను కలుపుకుంటున్నాను. కలుపుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కనైతే పెట్టుకుంటాను. చికెన్ మ్యాగ్నేట్ చేసినంత టైం అయితే పట్టదండి, ఎందుకంటే ఫ్రాన్స్ కాబట్టి మనం త్వరగానే కుక్ అవుతాయి. ఇక్కడైతే నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కనైతే పెట్టుకుంటాను. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకా నేనైతే పులావ్ అయితే వేస్తాను. ఫ్రాన్స్ అయితే మ్యాగ్నేట్ చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. నేనైతే వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకున్నాను. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే ఫిఫ్టీ గ్రామ్స్ అయితే ఆయిల్, ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నెయ్యి అయితే వేస్తున్నాను. బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ బాగా నెయ్యి అయితే హీట్ అయింది. అందులోకి అయితే హోల్ బిర్యానీ దినుసులు అయితే వేసుకుందాము. ఇక్కడైతే నేను బిర్యానీ దినుసులు అయితే వేసుకుంటున్నాను. దినుసులు వేసిన తర్వాత మంచిగా వేపుకోవాలండి. మంచి అరోమా వచ్చే వరకు అయితే వేపుకోవాలి. దినుసులు అయితే మంచిగా వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అప్పుడే మనకి పులావ్ టేస్ట్ బాగుంటుంది. అందులోకి అయితే ఒక వన్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వేగిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న నేనైతే ఫ్రాన్స్ అయితే వేసుకున్నాను. వేసుకొని తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అందులో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుందండి. ఆ వాటర్ అంతా డ్రై అవ్వాలి.
మ్యాగ్నేట్ చేసుకున్న ఫ్రాన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. అలాగే అందులోకైతే నేను సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ చీలికలు అయితే వేసుకొని ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. టమాటా కూడా మంచిగా కుక్ అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అందులోకైతే ఫైనల్లీ మనమైతే పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. అలా మగ్గుతున్న కర్రీలోకి అయితే నీట్గా క్లీన్ చేసుకున్న పుదీనా అయితే యాడ్ చేస్తున్నాను. పుదీనాను వేసుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆ పుదీనా ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటా ముక్కలు పుదీనా వేసిన తర్వాత తిప్పుకొని ఒక మూత పెట్టి అయితే ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. అలా మగ్గించుకుంటే మంచిగా మనకి కుక్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. వన్ అవర్ ముందే నేను రైస్ అయితే నీట్గా క్లీన్ చేసుకుని అయితే నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రైస్ అయితే వేస్తున్నాను. రైస్ వేసిన తర్వాత ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పులావ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. యాక్చువల్గా చాలామంది అయితే వాటర్ పోస్తారు. నేను వాటర్ పోయకుండా ఇలాగా రైస్ అయితే వేపుకుంటానండి. వేగిన తర్వాత నేనైతే వాటర్ అయితే యాడ్ చేస్తాను. రైస్ అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకైతే వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలి. చాలామంది బిర్యానీ చేసినా పులావ్ చేసినా అడుగంటుతూ ఉంటుంది కండి, అడుగు మాడుతూ ఉంటుంది. అలా మాడకుండా చిన్న చిట్కా అయితే చెప్తాను. స్టవ్ మీద అయితే ప్యాన్ అయితే హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న ప్యాన్ మీద మనమైతే హై ఫ్లేమ్లో అయితే పది నిమిషాలు ఉడికించుకున్న బిర్యానీ గిన్నె కానీ పులావ్ గిన్నె కానీ సిమ్లో పెట్టుకునేటప్పుడు అయితే మనమైతే ప్యాన్ మీద పెట్టుకొని అయితే ఉడికించుకోవాలండి. అలా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి పులావ్ అనేది అడుగంటకుండా మాడకుండా అయితే వస్తుంది. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అయితే ఒకసారి అయితే ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఉప్పు కారం అయితే చెక్ చేస్తున్నాను. నాకు అయితే సాల్ట్ అయితే చాలలేదండి. నేనైతే సాల్ట్ అయితే వేసుకుంటాను. సాల్ట్ వేసుకొని మంచిగా ఒక పది నిమిషాలు అయితే కుక్ చేసుకుంటాను. ఫ్రాన్స్ పులావ్ చేసుకుంటే ఇలాగా ఎటువంటి కర్రీ లేకుండా ఒట్టితే తినేయొచ్చండి. పిల్లల లంచ్ బాక్స్ కడతానికి కూడా బాగా యూజ్ అవుతుంది. నాకు సండే కదా, సండే రోజు నేను బోటీ కర్రీ అయితే చేశాను. నాకు ఆ కర్రీ ఉంది. నేను అందుకనే ఫ్రాన్స్ అయితే కర్రీ అయితే చేయలేదు, ఇలాగా పులావ్ లాగా అయితే చేశాను. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఇలా మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే యమ్మీ యమ్మీగా ఉండే ఫ్రాన్స్ పులావ్ అయితే రెడీ అవుతుంది. వేడి వేడిగా ఉండే ఫ్రాన్స్ పులావ్ అయితే రెడీ అయిందండి. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి చికెన్ దమ్ బిర్యానీ కానీ మటన్ దమ్ బిర్యానీ కానీ అంత టైం అయితే పట్టదండి. చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.